హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సోమవారం అనమాట. ఇప్పుడే పూజ గీజ అంతా అయిపోయింది, వంట కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారుగా ఇదంతా క్లీన్ చేస్తున్నాను. శ్రావణ మాసం వస్తుంది కదా, గురువారం అమావాస్య. ఇప్పుడే అన్ని డబ్బాలన్నీ తీస్తున్నాను. సో కొంచెం నాకు అందిన కాటికి నేను అంత క్లీన్ చేసుకుంటాను. మొత్తం హౌస్ అయితే కాకపోయినా నాకు ఎంతవరకు అయితే అందుతుందో అంతవరకు అయితే, ఎప్పుడూ అంతే నేను చేసుకునేది, నాకు ఎంతవరకు అందితే అంతవరకు చేసుకుంటాను అనమాట. కర్టెన్స్ అలాగే బెడ్షీట్లు అన్నీ పిండేసుకుంటూ ఉంటాను. సో మొత్తం ఫస్ట్ ఇదంతా సెల్ఫ్ ఫస్ట్ క్లీన్ చేసి అక్కడ పెట్టాల్సినవి క్లీన్ చేసి అక్కడ పెట్టేస్తే మళ్ళీ కింద పాట అంతా చేసుకుంటాను. అలాగే మొత్తం వంట రూమ్ అంతా బట్టతో తుడిచేసుకుంటాను అనమాట. ఇలా అయితే చేస్తూ ఉంటాను నేను ప్రతి శ్రావణ మాసంకై. అలాగే సమ్మర్లో ఒక సంవత్సరానికి ఒక రెండు సార్లు అయితే మొత్తం హౌస్ అంతా అయితే క్లీన్ చేస్తాను అనమాట. హౌస్ అంతా అంటే పైన వస్తువులు కాదండి, ఆ పైన ఉన్నాయి చూడు, అవి అయితే నేను తీయలేను పెట్టలేను, నేను ఒక్కదానే కాబట్టి. సో నాకు ఇక్కడ వరకు అందుతుంది కాబట్టి ఇక్కడ వరకు అయితే నేను చేస్తున్నాను. ప్రస్తుతానికైతే డబ్బాలన్నీ తీసాను, డబ్బాలు కడగాల్సినవి కడిగేస్తాను, అన్ని వేరే దాంట్లోకి ఇస్తే కడగాల్సినవి కొన్ని ఉంటాయి నాకు తెలిసి, అన్నీ ఎంత ఎక్కువ లేవు, కొన్ని అయితే కడిగేస్తాను అనమాట. కడిగేసి మళ్ళీ దాన్ని క్లీన్ చేసి అక్కడే పెట్టేస్తాను. సో మీరు చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే నచ్చుతుంది మీకు. ఫస్ట్ ఫస్ట్గా పనులు ఎలా చేసుకోవాలి ఎగ్జాక్ట్గా ఈరోజు నేను వంట రూమ్లో పని అయితే అయిపోట్టాలి అనుకుంటున్నాను, అయిపోగొట్టేస్తాను. సో ఇవి కూడా తీయాలి, అన్నీ తీయాలి, తీసి ఎన్ని కడగాలో ఏంటి అని అన్నీ చర్చ చేయాలి. ఇప్పుడు చేద్దాం ఫ్రెండ్స్. ఈ సెల్ఫ్ ఒక్కటి సర్దేసుకుంటే కింద పాటంతా నేను తర్వాత అయినా చేసుకుంటాను అనమాట. సో ఊరగాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా మాకైతే మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు అయితే ఇల్లంతా వాళ్ళు కడుక్కుంటారు, మొత్తం మనుషులను పెట్టుకుని వాళ్ళు కడుక్కుంటారు. బట్ నేనైతే ఎప్పుడూ కడగలేదు ఇల్లంతా, ఎందుకంటే నాకు ఎంతవరకు అందుతుందో అంతవరకు నేను ఎప్పుడు బట్టతో తుడుచుకుంటాను అదన్నమాట. ఇప్పుడు ఇందులోకి సర్ఫ్ అయితే వేసాను ఫ్రెండ్స్, సర్ఫ్ వేసాను ఆల్రెడీ. ఇప్పుడు కొంచెము ఏమేస్తానంటే కంఫర్ట్ వేయాలనుకుంటున్నాను, కొంచెం అంత కొంచెం అంత కంఫర్ట్ వేసి ఈ బట్టతో మనం సెల్ఫ్లో గోడలు అన్నీ తుడిచామంటే మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. కొన్ని రోజులైనా మంచిగా స్మెల్ వస్తుంది కదా, అందుకు. సో నేను ఇప్పుడు ఈ క్లాత్ అయితే ఒకటి మా పాప టీ షర్ట్ తీసుకున్నాను. ఇంకా పాతవి అయిపోయినాయి కదా, ఇంకా అవే వాడుతుంటాను అనమాట. సో ఫస్ట్ జోరుగా ఒకసారి, గట్టిగా ఒకసారి. సో డస్ట్ అయితే ఏం లేదు, మొన్నే ఒక మేలోనేమో అంతా కడిగాను నేను, మేలో అనుకుంటా అంతా కడిగేసాను. మేలో కాదు మేలోనే, ఏప్రిల్లో మేలోనే అంతా కడిగినాను. సో అంతా ఫస్ట్ సెల్ఫ్ క్లీన్ చేసుకుంది మీరు గమనించండి.
ఫైనల్గా అయితే సెల్ఫ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే ఉంది, చూస్తున్నారు కదా అంత నీట్గా సర్దుకున్నాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీ. మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి కదా డబ్బాలు, I mean ఆ స్టీల్ స్టీల్వి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది నాకు.
చూస్తున్నారు కదా, ఇప్పుడు గ్యాస్ అయితే కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇదంతా ఇటువైపు పాట అంతా అయితే అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఇదంతా కడగాలన్నమాట. కొంచెం కొంచెంగా నేను ఒకదాన్నే కాబట్టి కొంచెం కొంచెంగా కడుక్కొని వస్తున్నాను. ఆల్రెడీ అదైతే సర్దేశాను, చూసారు కదా. అవసరమైన డబ్బాలన్నీ కడిగేసి నీట్గా అయితే ఇది చేసేసాను అనమాట. సో ఇక్కడ వరకు అయితే నాకు ఇక్కడ ఇక్కడ వరకు అయితే అందింది, అందుకనే ఇక్కడ వరకు అయితే అందింది, అందుకని ఇక్కడ వరకు నీళ్ళంతా చల్లేశాను. సో ఎక్కడ వరకు అందితే అక్కడ వరకు ఇది చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉంటాను. పైగా ఇప్పుడు శ్రావణ మాసం అయితే వస్తుంది కాబట్టి నేను కడుగుతున్నాను అనమాట. సో మీరు అందరూ కడుక్కున్నారా శ్రావణ మాసంకి అనేది కమెంట్లో చెప్పండి. సో ఆల్మోస్ట్ అంతా అయిపోయి వచ్చింది. గ్యాస్ కౌంటర్ టాప్ ఒకటి అయిపోతే ఈ కిందంతా నేను క్లీన్ చేసేసుకుంటాను, పెద్ద పని ఏమి ఉండదు. సో ఇట్లంతా నీళ్ళు వేసేసి నీళ్ళంతా పంపించిన తర్వాత నీట్గా డ్రై క్లాత్తో కానీ వెట్ క్లాత్తో కానీ అంతా ఇది చేసేసుకున్నామంటే బాగా నీట్గా అయిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే కడిగాను, రెండు కదా అందరూ గలీజ్ చేసి చేసి పోయి ఉంటారు. నాకు వచ్చినంత వరకు నేను కడిగాను. నాకు తెలిసినంత ఎవరు చేయరండి, మనమే క్లీన్ చేసుకునేది రెంట్ కాబట్టి మనమే క్లీన్ చేసుకుంటాం, ఎవరు చేయరు. ముఖ్యంగా ఈ బెంగళూరులో రెంట్కుండే వాళ్ళు అట్లే కిటికీలు గలీజ్గా పెట్టేసి పోతారనమాట. అదే సో అయిపోయింది, గ్యాస్ దగ్గర కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఇక నెక్స్ట్ ఇంకేం చేయాలంటే ఇంకా ఇవన్నీ కడగాలి. ఇవన్నీ డబ్బాలు పెట్టేవి, ఇవన్నీ కడిగి కొంచెం ఆరబెట్టేస్తే అవి ఆరిపోతాయి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిపోతుంది. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, నీట్గా అయిపోతుంది ఇల్లంతా. ఫ్రిడ్జ్ని ఇలా క్లీన్ చేసుకుంటుంది, ఇట్లా ఒకటి ఉంటుంది కదా, ఇలాంటి దాంతో క్లీన్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్ బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఏదైనా పుల్ల అట్లాంటిది ఇరుక్కొని పోతుంది లేదంటే. చూస్తున్నారు కదా, ఇట్లా క్లీన్ చేసుకున్నామంటే బాగా క్లీన్ అవుతుంది. ఇలా ఇట్లా దాంట్లోకి దూరాలంటే ఇదంతా ఇట్లా ఇట్లా. సో ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఆరబెట్టేసాను అవన్నీ. ఇంకా ఆరిపోయినాయంటే సో క్లీన్ అయిపోతుంది అనమాట. ఎంత క్లీన్ చేస్తే బొద్దింకలు చూసారా ఎట్లున్నాయో, అది ఇంకా పోతాను చూడండి. అది ఆల్రెడీ ఇది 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 ఆల్రెడీ సచ్చింది. అట్లే పారిపోవాలా పారిపోవాలా అని చూస్తుంది చూడండి ఎట్లున్నాయి. ఎంతగా దుమ్ము కొడుతున్నా మాత్రం ఇవి పోవట్లేదు. దుమ్ము అంటే దుమ్ము కాదు, అంత మందు పెట్టాము చూడండి, మేము అంతా మందు పెట్టాము, అయినా కూడా ఇవి పోగానే పోవట్లేదు. ఏం చేయాలి దీన్ని చూడండి. ఇదొకటి ఇదొకటి వా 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 ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు క్లీన్ చేస్తే పోతే మళ్ళీ వస్తాయి. సరే ఎన్ని బొద్దింకలు చూడండి, ఇంకా ఉన్నాయి. నేను ఒక సెల్ఫీ క్లీన్ చేసింది, ఇంకా ఉంటాయి నాకు తెలిసినంత వరకు. చూడండి అమ్మ. హాయ్ అండి, ఇప్పుడే ఇది కౌంటర్ టాప్ సర్దేస్తున్నాను, ఆరిపోయింది. ఎన్ని బొద్దింకలు ఉన్నాయంటే బాబా బాబా, ఎంత ట్రై చేస్తున్నానంటే వాటిని చంపేయడానికి అస్సలు అవ్వలేదు. ఇది వచ్చి ప్లేట్లు, అది స్టాండ్ బొద్దింకలది ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది, అయిపోయాకైతే వచ్చేసింది. సో అట్లే బొద్దింకలది ఇది కూడా తెచ్చాను చూడండి, బొద్దింకల్ని చంపేదనమాట. ఇది ఇప్పుడు అంతా అంతా క్లీన్ చేశాను కదా, అక్కడక్కడ పెట్టాలన్నమాట. అట్లా ఇచ్చారు. ఇంకా కౌంటర్ టాప్ మీద కూడా పెట్టాలి, పెడితేనే చూస్తున్నారా. అమ్మో ఇదేం రావట్లేదు, చాలా వేడిగా ఉంది, రావట్లేదు. చాలా gel dead line cockroach killer herbal product. ఎక్కడి నుంచో బయటకు వచ్చింది ఇది, ఇక్కడ నుంచే వస్తుందా? ఓకే, దీన్ని ఒకసారి ఇట్లా అనాల, ఇప్పుడు వస్తుంది అది కానీ ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా అన్ని చోట్ల కొంచెం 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 పెట్టుకుంటూ వస్తాను. బ్రేక్ తీసుకున్నానండి, టీ అయితే పెట్టుకున్నాను అనమాట. టీ అవుతుంది, కొంచెం టీ తాగి ఇంకా వన్ అవర్ చేసేసి స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళి పిల్లల్ని పికప్ చేసుకుని రావాలి. ఒక వన్ అవర్లో ఎంత వీలైతే అంత చేసేయాలి. చూద్దాం. సో నేను కిచెన్కి సంబంధించిన వీడియో అంతా ఒక ఒక వీడియోలో పెట్టేస్తాను, మిగతా హౌస్ క్లీనింగ్ అంతా ఇంకొక వీడియోలో పెట్టేస్తాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ఏదైనా ఫాల్ట్ ఏమైనా చేసి ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఓకేనా, బాయ్. ఇక్కడ ఇక్కడ కౌంటర్ టాప్ పైన నేను ఇది పెట్టుకున్నానండి. నేను దీన్ని మీషోలో తీసుకున్నాను అనమాట. చాలా బాగా అన్ని పెట్టుకోవడానికి బాగా పనికొస్తుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో చాలా రోజులు తీసుకొని సో అదన్నమాట. ఇక్కడ స్పూన్లు గరిటెలు అన్నీ నేను సర్దేస్తా ఉన్నాను. అప్పుడప్పుడు ఇలా ఇంట్లో క్లీన్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. నచ్చితే మీరు కూడా ఇట్లా చేసుకుంటూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి డబ్బా, ఇవి పల్లీలు పచ్చళ్ళు. సో ఇవి ఇవన్నమాట. ఇది మిరియాలు, ఇది ఇదన్నమాట కాఫీ పొడి. కాఫీ పొడి గడ్డ గట్టకపోయింది. సో ఇది కాఫీ పొడి లైట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి నెయ్యి ఇలా పెట్టుకుంటున్నాను. అండ్ సీజర్ ఒకటైతే కంపల్సరీ సీజర్ అయితే ఉండాలి కదా, సీజర్ ఒకటి. అండ్ ఇట్లాంటి దానిలో చిన్న చిన్న స్పూన్లు అయితే బాగుంటాయి. ముందుగానే వేసి పెట్టేస్తాను, మళ్ళీ నేను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాను. సో రెండు కత్తులు అయితే ఉన్నాయి, ఇంకొక కత్తి ఎక్కడో మిస్ అయింది, ఎక్కడ అనేది తెలియట్లేదు. ఓకేనా.
ఇది మొన్నే ఒక నెల రోజులు దీన్ని పెట్టి. ఇది ఒక ట్రే ఉంది, దీంట్లోనే ఆయిల్ అన్నీ ఇందులోనే పెట్టేసుకుంటా ఉంటాను నేను. అంతే మరి, సపరేట్ పెట్టేస్తే కింద బండ కూడా అంతా అవుతుంది అనమాట. అందుకనే ఇలా ఒక ట్రే అయితే పెట్టేసుకున్నాను నేను. సో ఇలాంటిది చపాతీల మీదకి దోశ మీదకి అయితే బాగుంటుంది. ఇది ఒక ఇది ఒక్కడ దొరికితే తీసుకోండి. సో అయిపోయిందా ఇదన్నమాట. దీన్ని ఆ లాస్ట్కి సెటిల్ చేసేద్దాం. ఓకేనా గైస్? అట్లా సెటిల్ అన్నమాట. ఒక గుండ్రాయి కూడా పెట్టుకున్నాను నేను. దీన్ని గుండ్రాయి అంటారు, రాయి గుండ్రాయి అన్ని మిక్సప్ పెడతా. ఓకే, దీన్ని కడగాలి ఇప్పుడు మనం. సో నిమ్మకాయ పెట్టేసుకోవాలి. కింద అయితేనే సెపరేట్గా ఉంటుంది. చేసేదా
ఫైనల్గా అయితే కిచెన్ అంతా రెడీ అయిపోయింది. అంతా క్లీన్ చేశానండి, మొత్తం ఏ టు జెడ్ క్లీన్ చేసేసాను. ఆల్రెడీ మీరు లాంగ్ వీడియోలో చూసే ఉంటారని అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే నేను అంతా క్లీన్ చేసేసాను. సో ఇది నేను మీషోలో తీసుకున్నాను ఆల్రెడీ చెప్పాను కదా, ఇవన్నీ పెట్టుకోవడానికే తీసుకున్నాను. సో ఇలా ఉంది ప్రస్తుతానికి కిచెన్. ఆయిల్ పెట్టుకోవడానికి ఒకటి అక్కడ ట్రే పెట్టుకున్నాను. ఇది పైన ఇలా ఉండాలి. సో గ్యాస్ కూడా ఇక్కడ విండోస్ మొత్తం ఏ టు జెడ్ క్లీన్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే కిచెన్ ఇలా ఉంది. మొత్తం ఇదంతా క్లీన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే కవర్స్ పెట్టుకోవడానికి, అంటే కసు వేయడానికి కవర్స్ పెట్టుకున్నాను. సారీ, కసువు వేయడానికి ఇక్కడ డస్ట్బిన్లో కసువు వేయడానికి అక్కడ కవర్స్ పెట్టుకున్నాను. ఇక్కడ దగ్గరలో ఉంటే మేలు కదా అన్నట్టు ఇక్కడే పెట్టుకున్నాను. ఇవి రైస్, ఇవి గ్రాసరీస్, అవి కొంచెం లైట్గా చిన్న చిన్న క్యారీ బాక్సులు పిల్లల లంచ్ బాక్స్కి, స్నాక్స్కి అట్లా. ఫైనల్గా క్లీన్ అయిపోయింది. సుమారుగా నాకు సెవెన్ అవర్స్ దగ్గర దగ్గర పట్టింది మొత్తం అంతా క్లీన్ చేసుకోవడానికి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, అంతా నీట్గా సర్దేసుకున్నాను. అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ కూడా క్లీన్గా సర్దేసుకున్నాను నేను, చూస్తున్నారు కదా. సో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఏమైనా టిప్స్ ఉంటే నాకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే. So thank you for watching guys.